హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. శుక్రవారం రోజు వీడియోని ఈరోజు మీతో షేర్ చేస్తున్నానండి. నిన్నైతే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కదా మరుసటి రోజు శుక్రవారం అని చెప్పి. ఇక ఈరోజు లేచి ఒకసారి ఇల్లు తుడుచుకుని నేను కూడా రెడీ అయిపోయి పూజకైతే కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. కుండీల్లో పూసిన కొన్ని పువ్వులు అలాగే మరువం ఇవన్నీ కోసుకొచ్చాను. తర్వాత తులసి దళాలు అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయండి నిన్న కోసినవి, అవి కూడా బయటికి తీసాను, చామంతులు అవిని. ఇక ఈరోజు అమ్మవారికి నైవేద్యానికి వచ్చి నేను కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. దాంట్లో కొంచెం బెల్లం వేసి పెట్టుకున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ఒక నలుగురికి చేరుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే మీకు ఎవరికైనా తెలుసున్న వాళ్ళకి ఈ వీడియోని కూడా ఉపయోగపడుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఇక ఈరోజు అయితే నేను దీపాలకి రెడీ చేసుకుంటున్నానండి. అంటే దీపపు కుందులకి కొంచెం గంధము కుంకుమ పెట్టేసుకుని ఒత్తులు నూనె ఇవన్నీ కూడా వేసి పెట్టుకున్నాను. ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే దీపాలు వెలిగించుకోవడానికి వీలుగా ఉంటుంది కదా. ఇంకా వాటిని తీసుకుని వెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసుకుని పూజ చేసుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఈ ఒక్క శుక్రవారం అనే కాదండి, ప్రతిరోజు ఇంట్లో దీపం పెట్టుకుంటాం. కానీ కొంచెం ఆడవాళ్ళు ఏంటంటే శుక్రవారం మంగళవారం వస్తే చక్కగా కాళ్ళకి పసుపు రాసుకుని త్వరగా దీపారాధన అది చేసి పూజ చేసుకుంటాం కదా. ముందు రోజు అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈరోజు పూజ త్వరగా చేసుకోవడానికి ఇబ్బంది ఉండదన్నమాట. లేదంటే ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకునేసరికి కొంచెం టైం పట్టేస్తుంది కదండి. అందులో ఇప్పుడు ఏంటంటే శీతాకాలం ఒకటి బాగా చలి పెడుతుంది. ఉదయాన్నే లేవాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. మరి లేచి ఈ పనులన్నీ చేసుకునేసరికి బాగా టైం పట్టేస్తుంది. అదేదో మనం కాస్త ముందు రోజే మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మరుసటి రోజు మనకి ఎక్కువ ఇబ్బంది ఉండదు. అంటే ఇంట్లో పనంతా కూడా ఈజీ అయిపోతుంది. అందుకని ఇక నేనైతే ఈరోజు దీపారాధన చేసేసుకుని అమ్మవారికి హారతి కూడా ఇచ్చేసి నేను కూడా హారతి తీసుకుని నా పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. శుక్రవారం పూజ అంటే ఇంకా సపరేట్గా చేసేది ఏమి ఉండదండి, ప్రతిరోజు చేసే పూజే. కాకపోతే ఈరోజు ఏంటంటే మొత్తం ఇల్లు గుమ్మాలు కొంచెం కడుక్కోవడాలు చేసుకోవడాలు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూ ఉంటాం అంతే. ఇక నేను తర్వాత తులసం దగ్గర కూడా కొంచెం అగరబత్తి ధూపం అవి వేసేసుకుని దండం పెట్టేసుకున్నాను. ఇక సాంబ్రాణి ఇలాంటివి ఉంటాయి కదండి, శుక్ర మంగళవారాలు అయితే ఇంటి నిండా సాంబ్రాణి ధూపం వేయడం అలాంటివి చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది కలుగుతూ ఉంటుంది ధూపం వేయడం వల్ల. నేనైతే సాంబ్రాణి కప్సే వాడుతూ ఉంటానండి. ఒక్కొక్కసారి ఆవు పిడకలు ఏమైనా ఉంటే దాని మీద కూడా సాంబ్రాణి వేసి ధూపం వేస్తూ ఉంటాను. మనకి అమావాస్య, పౌర్ణమి ఆ తిథుల్లో కానీ లేదంటే శుక్ర మంగళవారాలు కానీ ధూపం అయితే కంపల్సరీ వేస్తూ ఉంటాను. ఇక ఈరోజు ఏంటంటే పాలకూర తోటకూర రెండు కట్ చేసి పెట్టానండి. అయితే ఇది పప్పులో అన్నా వేద్దాము లేదంటే కర్రీ అన్నా చేద్దాము అనుకున్నాను. నేనైతే ఈరోజు పప్పే వండుదాం అనుకుంటున్నానండి. ఇక ఈరోజు కుండీల్లో కొన్ని కనకాంబరం పూలు అయితే వచ్చాయండి. ఉదయాన్నే అవి కోసుకొచ్చానమాట. ఇక తర్వాత కొన్ని శనగలు నానబెట్టానండి. వీటిని మొలకలు వస్తాయి కదా స్ప్రౌట్స్ లాగా, అలా చేద్దామని చెప్పేసి ఒక జాలీగిన్నె తీసుకున్నాను. దీంట్లో కర్చీఫ్ వేసేస్తున్నానండి. ఎందుకంటే నార్మల్గా పెడితే కొంచెం టైం పట్టేస్తుంది ఇవి మొలకలు రావడానికి. అందుకని చెప్పి ఇలాగా జాలీ గిన్నెలోకి ఒక కర్చీఫ్ వేసేసి దీంట్లో వేసి మూట కట్టేస్తున్నాను. శనగలు ఏంటంటే చిన్ను ఇష్టంగా తింటున్నాడండి. వీటిని కొంచెం వేపుకుని కానీ లేదంటే ఉడకపెట్టుకుని కానీ సాయంత్రం స్నాక్స్ లాగా తింటున్నాడు. అదేదో మొలకలు వచ్చాయనుకోండి ఇంకాస్త హెల్తీగా ఉంటుంది కదా, అందుకని ఈ విధంగా పెట్టి చూస్తున్నాను. మనకి మొలకలు రావాలి అంటే కొంచెం ఇలాగ కర్చీఫ్ లాంటి దాంట్లో కట్టేస్తే మొలకలు త్వరగా వస్తాయండి. అలాగే దానికి ఉన్న రంధ్రాల నుంచి ఆ మొలకలు బయటికి కూడా వచ్చి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. నేనైతే అడుగున ఒక ప్లేట్ ఇలా పెట్టేసి పైన ఇలాగ గిన్నెలో మూత పెట్టేసి కొంచెం గాలి తగులుతూ ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటాయని చెప్పి ఇలాగా ఒక హోల్స్ ఉన్న ప్లేట్ ఒకటి పైన పెట్టేసి పక్కకు పెట్టేశాను. మరుసటి రోజు ఉదయం చూపిస్తాను తర్వాత మీకు. ఇక ఆకుకూరలు కట్ చేశాను కదా, వాటితో పప్పు చేద్దాం అనుకున్నాను కదండి. ఈరోజు పప్పు అయితే వండేశాను. పాలకూర వేశాను కాబట్టి టమాటా అసలు దీంట్లో వేయలేదండి, కిడ్నీలో స్టోన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వేయనమాట. ఇక మరుసటి రోజు క్లిప్ ఇక్కడ యాడ్ చేశాను చూడండి. ఈ మూటని ఇప్పి చూస్తే చిన్న చిన్న మొలకలు అయితే స్టార్ట్ అయ్యాయండి. అంటే వన్ డేలో ఈ మాత్రం మొలకలు అయితే వచ్చేసాయి. చూసారు కదా, మనకి ఇలాంటి వాటిలో డైరెక్ట్గా నానబెట్టి తినే కంటే కూడా మొలకొచ్చిన తర్వాత తింటే దీంట్లో ఉన్న ఏమంటారు విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా డబుల్ అవుతాయంటండి. హెల్త్కి చాలా మంచిది కాబట్టి కొంచెం టైం పట్టినా ఇలాగా కొంచెం మొలకలు వచ్చిన తర్వాత పిల్లలకైనా పెట్టచ్చు, మనమైనా హ్యాపీగా తినొచ్చు. ఇంకా ఈ రోజు కాక నెక్స్ట్ డేకి చూడండి మొలకలు ఎంతెంత పొడవు వచ్చాయో. ఇక ఈ రోజు అయితే నేను వీటిని ఉడకపెడదాం అనుకుంటున్నానండి. ఇక తర్వాత ఈరోజు అయితే మీషోలో ఒకటి ఆర్డర్ పెట్టానండి మొక్కల కోసమని. మొక్కలైతే అసలు సరిగ్గా రావట్లేదనమాట. అంటే వస్తున్నాయి కానీ చిగుర్లన్నీ వాడిపోయినట్టు, పువ్వులు సరిగ్గా రాక అలా ఉన్నాయన్నమాట. ఇక ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇది మొత్తం కలిసి 190 రూపీస్ పడిందండి. ఇవి మొక్కలకి ఇస్తే కొంచెం బలంగా మొగ్గలు రావడానికి, ఆకులు అవి రావడానికి హెల్ప్ చేస్తుందంట. ఇది ఎలా వాడాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తానులేండి. వీటిలో మొత్తం మనకి 6 రకాలు ఇచ్చారండి. ఒకటి బయోడిఏపి, నీమ్ కేక్ ఒకటి, మస్టర్డ్ కేక్ ఒకటి, వర్మీ కంపోస్ట్ ఒకటి, ఎప్సమ్ సాల్ట్ ఒకటి, బోన్ మీల్ ఒకటి. మొత్తం 6 వచ్చాయి. ఎవరైనా తీసుకోవాలంటే ప్రొడక్ట్స్ దగ్గర ట్యాగ్ చేస్తాను. వీటిని ఎలా యూజ్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.